రండి, కొంచెం ముందుకెళ్దాం రండి. అదే లూకా రాసిన సువార్త 11:32, 11:32
నినివే మనుష్యులు
అమ్మ 11 అధ్యాయం 39 వాక్యం చదవండి. 11:39 అమ్మ.
పరిసయ్యులైన మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి చేయుదురు గాని మీ అంతరంగము దోపుతోనూ చెడుతనముతోనూ నిండియున్నది.
ఏనండి?
అవివేకులారా, వెలుపలి భాగమును చేసినవాడు లోపటి భాగమును చెయ్యలేదా? కాగా మీకు కలిగినవి ధర్మము చేయుడి, అప్పుడు మీకన్నీయూ శుద్ధిగా ఉండును.
చాలు. దేవునికి స్తోత్రాలు చెప్పండి. చూడండి ప్రియులారా, అందుకు ప్రభు ఎట్లన్ను, పరిసయ్యులైన మీరు గిన్నెయు పళ్ళెమును ఎలపల శుద్ధి చేయుదురు గాని మీ అంతరంగము దోపుతోనూ చెడుతనముతోనూ నిండి ఉన్నది. ఓ అవివేకులారా, ఎలపల భాగమును చేసిన వాడు లోపల భాగమును చెయ్యలేదా? హల్లెలూయా. విన్నారా? హల్లెలూయా చెప్పండి. చూడండి అమ్మా, మంచి మాట చెప్తాను. అబద్ధాలు ఎక్కడుంటాయి? బయట, లోపల. బూతులు, సినిమాలు, సీరియళ్ళు, ఇంకా చెప్పండి నిందలు మోపే గుణం, ఇంకా ఈ లోక సంబంధమైన ప్రతి చెడు ఎక్కడ ఉంటుంది? మనం ఇప్పుడు ఆమె నానంగా ఇంటికి వెళ్ళి వాష్రూమ్లోనికి వెళ్ళి రకరకాల కంపెనీలు సోపులతో ఎక్కడ రుద్దుతాం? పైన లోపల. మరి లోపల ఇంకో మంచి మాట మీకు చెప్తాను. మనకో ధర్మం, ఆయనకో ధర్మం కాదు. హల్లెలూయా. మనం వండుకునే గిన్నె అయినా సట్టైనా బయట తెల్లగా ఉంటుందా, లోపల తెల్లగా ఉంటుందా? చెప్పండి. లోపలే ఎక్కువ మెరిసిపోద్ది, బయట మసి పట్టిపోయి ఉంటుంది కదా. దేవునికి స్తోత్రం. నువ్వు తినేదేమో, నువ్వు తాగేది, నువ్వు తినేదేమో లోపల శుభ్రంగా ఉంటుంది. మరి ఏసై ఉండే లోపల పాత్ర కంపు కొట్టుకుపోతుంది అన్నాడు అక్కడ. దేంతో? చెడుతనంతో కంపు కొట్టుకుపోతుందంట. హల్లెలూయా. ఓ అవివేకులారా, బయట చేసిన వాళ్ళు లోపల చేయలేదా? బయట మీరు శుభ్రం చేస్తున్నారు, బాగానే ఉంది, లోపల అది కంపు కొట్టుకుపోతాను చూడండి. ఇంకో చోట అంటాడు, మీరు సున్నం కొట్టిన సమాధులు అన్నాడు. ఏ సమాధులు? సున్నం కొట్టిన సమాధి బయట ఎలా ఉంటుంది? సెల్ఫీ దిగాలనిపిస్తుంది. కాంచం రెండింటికి తీసి లోపల చూస్తే అక్కడే కలరా వచ్చి చచ్చేటట్లు ఉంటుంది. అవునా కదా? అలా ముక్కు ఎగిరిపోదు అంటే మన నుండి ఎగిరిపోద్దని కాదు.
హల్లెలూయా. అంటే దేవుని వాక్యం అంటుంది, మీకు కలిగినవి ఎంతో కొంత ధర్మం చేయి. కొందరు అంటారు, నేను ఎవరికి పెట్టను, ఎవరిది ఆశించను. ఎవరికి పెట్టడంట? హల్లెలూయా. అలాగని ఒక చెట్టు అనుకుంటే నువ్వు బతికేవాడివేనా? అలాగని ఒక ఒరుదుబ్బు, హల్లెలూయా, ఒక అంటే ఆ రైస్ ఇచ్చే ఒక మొక్క అలాగనుకుంటే నేను ఎవరికి పెట్టను, నేను ఇంత అనుకుంటే నువ్వు ఇప్పటిదాకా బతికేవాడివేనా? అలాగని నీ ఇంటి ముందర ఉన్న పంపు అనుకుంటే, మాట్లాడరే, అలాగని టిక్కుమని వెలిగిస్తున్నావే టవ్వు, అది కూడా అలాగ అనుకుంటే, హల్లెలూయా. అలాగ నిన్ను కన్న తల్లి అనుకుంటే నేను ఎవ్వడికి పాలు ఇవ్వను, ఎవడి పాలు నాకు అక్కర్లేదు అని అనుకుంటే, ఆ తలబిరిసి మాటలు ఏంటో నాకేం అర్థం కాదండి. అయ్యేంటో, ఎవరితో నాకు పని లేదు, నాకు నేనే ఎవడికి పెట్టను, ఎవరిని తిన్ను. బైబిల్ అంటుంది, నీకు కలిగిన ధర్మం చేయి, ఎదట వాళ్ళు పెడితే తిను. మొక్క ఏం చేస్తుంది? మనం పోసే నీళ్లు తాగిద్ది, మనకి ఇలువైన ఫలాలు వేస్తుంది. అవునే కదా? హల్లెలూయా. తల్లిదండ్రులు కలిగి ఉన్నది పెడతారు, నువ్వు తిను, వాళ్ళ వృద్ధాప్యంలో వాళ్ళని పోషించు. ఏమంటారు? హల్లెలూయా. నీ కలిగిన ఏం చేయాలి? ఏం చేయాలి? ధర్మం. ఓ యాసదారులైన పరిసయ్యులారా, మీకు కలిగింది ధర్మం చేయి, అప్పుడు అన్నీ నీకు శుద్ధిగా ఉంటాయి. ఏంటో మరి అయ్యే తలబిరుసు మాటలో నాకేం అర్థం కాదండి అసలు. ఎవరికి పెట్టడంట, ఎవరిది ఆశించడంట. మరి ఏకేగా ఉండిపోతా పరలోకంలో కూడాని. మరి యేసయ్య కూడా నేను నీకు రక్షణ ఇవ్వను, నా రాజ్యము నీకు ఇవ్వను, నా రాజ్యము నాదే, మీతో నాకు పని లేదనుకుంటే ఏమైపోయేవాళ్ళు? మీరు చాలా డౌన్గా ఉన్నారు, జీరోకి వచ్చారు. యేసయ్య అంటే నాకు ఇష్టం అన్నవాళ్ళు ఇష్టమేనా? యేసు రాజ్యము నేను వెళ్ళాలన్నవాళ్ళు. ఏ మన తాతలు అక్కడ పెట్టారు వెళ్ళటానికి. అమ్మ మీ తాతలు అనలేదు, మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, నేను కూడా అందులో ఉంటా. హల్లెలూయా. ఎప్పుడైనా సరే ప్రియులారా, ఆయన ఎంత చేశాడు కదా, మరి మనం ఎంత చేస్తున్నాం? చూడండి ప్రియులారా, కొందరున్నారే అంత వండుకుంటారు, అంత వండుకుంటారు, చట్టిండా ఉంటుంది. వీళ్ళ పొట్టలు ఎలా వచ్చేస్తాయి, మీరు కాదు, ఎలా వచ్చేస్తాయి, అందుద్ది.
షర్ట్లో ఇంకా ఉంది. ఏ పొద్దున్నే పాడైపోద్ది, ఇది ఉండదులే. వాళ్ళ పక్క వాళ్ళు ఏయ్ ఈ మహాతల్లి అమ్మ కాదు అమ్మోరు, నువ్వు కూర్చో. ఏంటది? ఆయన ఏమనుకుంటాడండి, రేకంప మళ్ళీ కదిలిస్తే ముళ్ళుగా గుచ్చుకుంటే ఎందుకు లేని కామైపోతాడు, దప్పుడు ముచ్చుకట్టుకుని పడుకుంటాడు. హల్లెలూయా. తెల్లారి పాడైపోతే కుడుతూ తొట్లైనా వేస్తుంది. కానీ నీకు కలిగింది, నీకు కలిగింది అని బైబిల్లో దేవుడే చెప్తున్నాడు. ఈ మాటలో ఒక ప్రవక్త ద్వారా, ఒక శిష్యుడి ద్వారా రాయబండి కాదు. ఆయన ప్రసంగం చేస్తుంటే పక్కనే ఉన్న డాక్టర్ అయిన లూకా గారు రాస్తున్నాడు. ఈ లోకాన్ని ఆయన ఒక డాక్టర్ గారు ఈయన. హల్లెలూయా. అందుకని ప్రియులారా, నీకు కలిగింది ఏం చేయాలి? దేవునికి స్తోత్ర.